ప్రవీణ్ కుమార్ గారికి నిజంగా ఒకవేళ రాజకీయం చేసేది కనుక ఉండుంటే, ఆయన అసెంబ్లీ పోవాలనే కాన్సెప్ట్ కనుక ఉండుంటే, ఆయన రిజర్వ్ నియోజకవర్గాలు అనేకం ఉన్నాయి, ఆయన సొంత ఊరు కూడా రిజర్వ్ నియోజకవర్గమే. కానీ అక్కడ పోటీ చేయకుండా ఇక్కడ బీఎస్పీ వాదం ఉందని చెప్పి వేరే మాటలు చెప్తూ ఇక్కడ గెలిపించారు కాబట్టి నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను అనే మాట చెప్తూ అక్కడ పోటీ చేశారు ఆయన. ఒకవేళ ఆయన వాదం కరెక్ట్ కనుక అయ్యి ఉంటే మరి నిర్మల్లో కూడా బీఎస్పీ గెలిచింది అప్పుడు, నాతో పాటు అప్పుడు నిర్మల్లో కూడా గెలిచింది, అక్కడ కూడా పోటీ చేయాల్సింది. ఏదో ఒక వంక చెప్పి సిర్పూర్లో పోటీ చేసిన కారణం ఏంటి నాకు చెప్పాలి. మీరు ఎవరితో కుమ్ముక్కయ్యారో నన్ను ఓడగొడటానికి మాత్రం మీరు అక్కడికి వచ్చారు. మీరు సిర్పూర్కి వచ్చింది మీరు అసెంబ్లీకి వెళ్తానికి రాలా, నన్ను ఓడగొడటానికి వచ్చారు. కేవలం నన్ను ఓడగొడటానికి మీరు ఆ ఊరికి వచ్చారని నేను భావిస్తా ఉన్నాను. మీరు ఏదైతే డబ్బు ఖర్చు పెట్టారో సిర్పూర్ నియోజకవర్గంలో, ఈ డబ్బు మీకు ఎవరిచ్చారు? మీరు ఒకవేళ నిజంగా నిజాయితీ పరులు కనుక అయ్యి ఉంటే మీరు సిర్పూర్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టిన డబ్బు మీకు ఎవరిచ్చారు? ఇవాళ మీరు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఉన్నారు, కలిసి పనిచేస్తూ ఉంటా ఉన్నారు. అయితే నేనేమంటా అంటే మరి ఇదే అసెంబ్లీ ఎన్నికల ముందు మీరు చేయాల్సింది, మీరు ఎందుకు చేయలేదు? మీరు అసెంబ్లీ ఎన్నికల్లోనేమో కేసీఆర్ గారిది గడీల పాలన, నాది బడీల పాలన అని చెప్పి మీరు మాట్లాడారు. మరి ఏ దాని మీద మీరు కలిసారో చెప్పాలా? ఇవాళ మీరు బీఎస్పీ బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తామని ఏదైతే ముందుకు వచ్చారో ఇది మాకు నచ్చని అంశం. నిన్న రాగా నన్ను తిట్టిన బీఎస్పీ బీఆర్ఎస్ రెండు జెండాలు పెట్టుకుని ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి నేను తిరిగినా ప్రజలన్నీ ఏమంటారు? ఈనాడు కూడా నేను కేసీఆర్ గారిని నేను అభిమానిస్తా ఉన్నా. కానీ ఏదైతే ఈ పొత్తు జరిగిందో ఇది సరైనది కాదు.
కానీ మరి కేసీఆర్ గారికి ఎవరికి తెలియదు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి మీకు కేవలం పోటీకి సంబంధించినటువంటి వైర్యం ఉందా, లేకుంటే ఇంకేమన్నా వైర్యం ఉందా మీ ఇద్దరి మధ్య? అసలు ఎందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి మీకు పడనటువంటి వైర్యం?
అది ప్రవీణ్ కుమార్ గారు చెప్పాలి. ఒకటి, వ్యక్తిగతంగా నాకేం తగాదా లేదు, మేము ఏనాడు ఆయనతో మాట్లాడలేదు, మేము అనలేదు. ఆయనే వచ్చి 30 సంవత్సరాల ఆంధ్ర పరిపాలన ఖతం చేస్తా, ఈయన భూములు కబ్జాలు చేశాడు, ఇక ఆయన నోటికొచ్చి అన్ని మాట్లాడాడు. ఎన్నికల్లో మీరు ఆరోపణ చేశారు, నేనేం చేయలే, మీ మీద నేను ఆరోపణ చేయలే, కానీ మీరు నా మీద చాలా చేశారు. అవి ఇప్పుడు కనీసం మీరు ప్రూఫ్ చేయండి. ఇప్పుడు ఏదైతే నా నియోజకవర్గంలో వచ్చి నన్ను తన్ని ఆంధ్రాకు పంపిస్తా అని, ఆంధ్ర పరిపాలన ఖతం చేసినా అని చెప్పి మరి ఇన్ని మాటలు మాట్లాడారు.
అంటే సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారా?
ఆయన మాటల వెనక మర్మం ఏంటో నాకైతే తెలియదు.